తెలుగు రాష్ట్రాల్లో సూర్యుడు భగభగ మండుతూ విజృంభిస్తున్నాడు. తిరుపతి వాసులు ఉదయం బయటకు రావాలంటే చేతిలో గొడుగు, చేతి రుమాలు తప్పనిసరిగా కావస్తుంది. ఆధ్యాత్మిక నగరం తిరుపతిలో ఆట భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు. ఆలయాల్లో వద్ద ఎంత వెతికినా చలవ పందెళ్లు కానరాకపోవడంతో ఇక గొడుగులు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. చంటి బిడ్డలు, వృద్ధులు బయటకు రావద్దని డాక్టర్లు సూచిస్తున్నారు. ఇక తిరుపతిలో ఎండ తీవ్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ రెడ్డి అందిస్తారు.
వేసవికాలం వచ్చిందంటే చాలు బయట రావాలంటే కూడా బెంబేలెత్తిపోతుంటారు ప్రజలు. అయితే ఈసారి ముందుగానే వేసవికాలం వచ్చేసినట్టు పరిస్థితి అయితే కూడా ఉంది. దానికి కారణమే గత వారం రోజులుగా కూడా సరే తిరుపతి నగరంలో పెద్దగా ఎండ ఎక్కువ శాతం అధికంగా ఉండడం, ఉదయం 7 అయితే కూడా సరే బయట రావాలంటే కూడా నగరవాసులు బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ప్రస్తుతం మనం తిరుపతిలో ప్రధాన కూడలు ఏదైతే పాత మున్సిపల్ ఆఫీస్ కూడలి వద్ద ఉన్నా మనం చూడొచ్చు. ఏదైతే ఉదయం నుంచి కూడా సరే జనాలు రోడ్లపైన రావాలంటే బెంబేలెత్తుతున్న పరిస్థితి అయితే ఎప్పుడు నిరంతరం పూర్తి రద్దీగా ఉండే ప్రాంతాల్లో కూడా కొద్దిపాటి వాహనదారులు మాత్రమే రోడ్లపైన వచ్చి తిరుగుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. వేసవి తాపానికి కూడా సరే నగరవాసులు అటు కొబ్బరి నీళ్లు, పుచ్చకాయలు, చలవ పదార్థాలు, జ్యూసులు వెంట షాపుల వద్ద రద్దీగా ఉంటున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అటు చంటి బిడ్డలు సైతం కూడా సరే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు కావచ్చు, స్కూల్కి వెళ్ళాలంటే కూడా సరే క్యాప్ లేనిదే కూడా స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి, గొడుగు పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కూడా అక్కడ కనిపిస్తుంది. అటు తిరుపతిలో పూర్తిగా కూడా సరే ఎండ తీవ్ర స్థాయిగా అయితే పెరిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అటు డాక్టర్లు ఒకటే చెప్తున్నారు, చంటి పిల్లల్ని ఏదైతే పుట్టిన బిడ్డల నుంచి 10 సంవత్సరాల పిల్లలు బయటకు రావద్దనేసి కూడా డాక్టర్లు హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే. అట తిరుపతి నగరానికి ఎప్పుడు నిరంతరం కూడా సరే శ్రీవారి దర్శనం కోసం భక్తులు అయితే వస్తూ ఉంటారు. చాలా మంది అయితే పాదరక్షణ లేకుండా శ్రీవారి దర్శనం కోసం కూడా సరే నడక మార్గం వస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అటు శ్రీవారి దర్శనానికి కూడా నడక మార్గం కూడా సరే అటు శ్రీవారి తిరుమల అదే తిరుమల ముందర కానీ తిరుపతిలో ఉన్నటువంటి ప్రధాన ఆలయం అటు గోవిందరాజ స్వామి ఆలయం కావచ్చు, తిరుచానూరు పద్మావతి అమ్మ ఆలయానికి వెళ్ళే దర్శనం వెళ్ళే భక్తులు సైతం కూడా సరే అట ఎండ తీవ్రతగా ఉంటే కాళ్ళు కాలుతూ కూడా సరే మండు ఎండల్లో కూడా స్వామివారి దర్శనాన్ని కూడా వెళ్తున్న పరిస్థితి అయితే కూడా అండి. అటు వాహనదారులు, ముఖ్యంగా వాహనదారులు అయితే మనం చూడొచ్చు, గత 2 రోజులకు ముందు కూడా ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అయింది. అయితే పెట్రోల్ బంక్ వద్ద కూడా సరే పెట్రోల్ చుక్కబడితే ఏదైతే పూర్తిగా ఎండ సాయంత్రంలో వాహనాలు ఎండలో తిరుగుతాయి కాబట్టి పెట్రోల్ నీటి చుక్క పడినా కానీ మండుకుంటున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అదేవిధంగా వాహనాలు ముఖ్యంగా ఏదైతే ఎండలో పెట్టేసినప్పుడు కొన్ని ఫైర్లు అవైతే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే మొత్తం మీద తిరుపతి నగరమే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా సరే భానుడు తన ప్రతాపం చూపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఉదయం సాయంత్రం ఏదైతే తెల్లారితో 7 తర్వాత బయట రాలేకపోతున్నారో సాయంత్రం 7 తర్వాత బయట వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే నగరవాసులు అయితే ఈ ఎండకి తీవ్రతానికి అటు ఏదైతే వేసవి తాపాన్ని తాచుకోవడానికి అటు పుచ్చకాయలు అయితే వేసవి ఏదైతే కొబ్బరి నీళ్లు కూడా తాగుతూ కూడా ఏదైతే గడుపుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే చంటి పిల్లలు ముఖ్యంగా ORS తాగించమంటూ కూడా వైద్య నిపుణులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అటు నగరంలో ఎక్కడికెక్కడ నగరవాసులు ఇంట్లో నుంచి బయట రావాలంటే కూడా సరే అటు కాళ్ళు పెట్టాలంటే కూడా సరే అటు నగరంలో ఎక్కడే కానీ బయటికి రాలేని పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. ప్రధాన నగరంలో రహదారులన్నీ కూడా సరే బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి అయితే వాహనదారులు లేక అటు ఏదైతే అంగిళ్ళు కూడా విలవిలవుతున్న పరిస్థితి కూడా ఉంది. తిరుపతి నగరం ఒకటే కాదు, చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా అటు భానుడు తన ప్రతాపం చూపిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం తిరుపతిలో ఉంది. Cameraman Suresh, Girinath, 6TV, Tirupati.